ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో బుధవారం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ వివేక్ వెంకటస్వామి, పాల్గొన్న మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అడిషనల్ కలెక్టర్ నగేష్, జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు, గ్రంథాలయ చైర్మన్ చిలుమల సుహాసిని రెడ్డి, అడిషనల్ ఎస్పీ మహేందర్, మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు. అనంతరం విశ్వకర్మ జయంతి సందర్భంగా ఐడిఓసిలో మంత్రి విశ్వకర్మ దేవుడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
కార్యక్రమం.
పాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ అభిర్ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర్య సమరయోధులకు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు కార్యక్రమం ద్వారా ఈ సంవత్సరము డెబ్బై ఏడు లక్షల మొక్కలు నాటు నాటుట లక్ష్యం కాగా ఇప్పటి వరకు ముప్పై ఒక్క లక్షల ఇరవై మూడు వేల మొక్కలు నాటడం జరిగింది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నూట అరవై మహిళా సభ్యులకు చిన్న తర వ్యాపారులు పెట్టించి వారి ఆర్థిక ప్రగతికి తోడ్పడడం జరిగింది. వడ్డీ లేని రుణాల కింద పదివేల ఐదు వందల డెబ్బై నాలుగు మహిళా సంఘాలకు ఇరవై ఒక్క
विश्वकर्मा भगवान के, भगवान के, बोलो विराट विश्वकर्मा भगवान के।
అలా కొంచెం ఇంకా సార్ కనబడుతుంది, ఎమ్మెల్యే సార్. ఓకే ఓకే sir, sir ఇక్కడ చూడండి సార్. విశ్వకర్మ భగవాన్ కే బోలో, విశ్వకర్మ భగవాన్ కే.
ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై prashnisthunna telangana టీవీకి స్వాగతం.